నాకు అడ్జస్ట్ అయినా కొద్దిగా అడ్జస్ట్ అయినా. అయిపోయింది, సరిపోయింది, సరిపోయింది.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ఎన్టీఆర్, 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 నాయకత్వం.
నేను దిగుతా, వాళ్ళు దిగుతారు.
ఇట్లా మంచి పుట్టేది లేదు, మనం చూడబోయేది లేదు. అంతా ఇట్లా వాళ్ళే పుడతారు. ఇట్లా చాలా సంతోషపడాలి. రామరెడ్డి లాంటి వాళ్ళు నిన్న.
స్వచ్ఛ దివస్ల కార్యక్రమం భాగంగా ఉంది. అదేవిధంగా విధి నిర్వహణలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి చెక్కులు.
తీయా సుధాకర్, నువ్వు పోయా.
అమరన్న, కొంచెం జరుగునా? సార్, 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 కొద్దిగా మొహం.
అన్న, ఒక ఫోటో.
నో అమరన్న, కొంచెం.
అన్న, ఒకసారి చూడండి అన్న.
సార్, కొద్దిగా ఈ పక్క సైడ్కి రండి సార్. Sir, sir.
అన్న, ఈ పక్క రండి అన్న.
ఓకే.
ఓకేనా?
Okay sir.
అన్న, ఒకసారి పట్టుకోండి అన్న. ఓకే అన్న. ఓకే అన్న. తీయా సుధాకర్, నువ్వు పోయా.
Sir, commissioner sir.
హలో అమరన్న కొంచెం జరుగునా? సార్ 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 కొద్దిగా మొహం
అన్న ఒక ఫోటో అన్న.
నో అమరన్న కొంచెం
అన్న ఒకసారి చూడండి అన్న.
సార్ కొద్దిగా ఈ పక్క సైడ్కి రండి సార్. సార్ సార్ ఓకే ఓకే
అన్న ఈ పక్క రండి అన్న. ఓకేనా? అన్న ఒకసారి పట్టుకోండి అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
కొంచెం జరిగిన అట్లా ఒక సెకండ్ జరిగిన. Okay sir.
Okay అన్న.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ప్రతి రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సార్ ఈ పక్క
హలో,
అమ్మా మా ఏమ్మా సార్ సార్ ఒక నిమిషం పట్టుకోండి సార్, కొంచెం బ్యాక్ వెళ్ళాలా బ్యాక్ వెళ్ళాలా అందరూ?
గౌరవ శాసనసభ్యులు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇతర కార్పొరేటర్లు, నాయకులందరి చేతుల మీదుగా 2 లక్షల రూపాయల చెక్కు అందజేయడం జరుగుతుంది.
సార్ ఎటు చూడండి సార్.
తర్వాత శ్రీనివాసులు భార్య జరిగింది. ఇప్పుడు 3 లక్షల రూపాయల చెక్కుని తమ చేతులుగా మంజూరు చేయడం జరుగుతుంది. తర్వాత మురుగన్ భార్య, తర్వాత లక్ష్మి వారి కొడుకు యువరాజు గారికి 2 లక్షల రూపాయల చెక్కుని మంజూరు చేయడం జరుగుతుంది. వారి పిల్లలకి ఈ చెక్కుని మీ ద్వారా మంజూరు చేయడం జరుగుతుంది.
అన్న చూడండి అన్న. అన్న ఓకేనా?
Okay, thank you sir. తర్వాత ప్రజాప్రతినిధులందరి చేతుల మీదుగా ఈ యొక్క దుండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సార్.
అన్న కొంచెం వెనకాల రానా.
என்ன என்னமோ பண்ற இன்னைக்கு ஒதுக்கிறி என்னமோ.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పుష్ కార్డులకు సంబంధించిన డస్ట్బిన్లని గౌరవ శాసనసభ్యులు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, గౌరవ ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, ఇతరుల ప్రజాప్రతినిధులు అందరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది.
నాని నాని బ్యాక్.
మీ అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది సార్. నిర్వహణలో మంచి విధులు నిర్వహించేందుకు గాను వాళ్ళని గౌరవించడం జరుగుతుంది.
ఇంకొక శాలువ వేయండి చైర్మన్ కి. అందరు కప్పమ్మ. ఆ మగవాళ్ళు ఇద్దరికి అశోక్ అన్నాడా? అదే అదే రాజా నువ్వు ఇంకొక చంద్రన్న.
అన్న కొద్దిగా తిరగండి.
చేరుకున్నారా? డిప్యూటీ కూడా
గట్టిగా చప్పట్లతో ఒకసారి అందరూ కలిసి దయచేసి
నలుగురా? ఓకే.
అట్లే ఉన్న ఫోటో తీయాలా? నా రాజేష్ అన్న కొంచెం.
కార్పొరేటర్ అశోక్ గారు కూడా, గౌరవ కార్పొరేటర్ అశోక్ గారు కూడా కొంచెం ముందుకు గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి వారి చేతుల మీదుగా
ఓకేనా?
సార్ అట్లే ఉన్నాను సార్.
విధి నిర్వహణలో బాగా పనిచేసిన వారి సిబ్బంది అందరూ కూడా గౌరవ ప్రజా మీదుగా వారికి
అన్న ఓకేనా?
రాజు
ఫెసిలిటేషన్ చేయడం, దృశ్యాల వద్ద సత్కరించడం.
పెద్దది ఇవ్వాలి, 1000 రూపాయలు నీకు ఇచ్చే అట్లా.
ఓకేనా?
ఓకేనా? పాటు ఒక మంచి కార్యక్రమం, ఒక వార్డు క్లీన్ చేద్దాం.
ఓకేనా?
39th ward mayor వార్డుని నేను చెప్పే రోజు ఫిక్స్ చేయండి. అందరూ పోయి స్వచ్ఛ భారత్ కింద క్లీన్ చేస్తుంటాం.
చెత్తే పోలేదునా?
అన్న ఒకసారి, అన్న ఒకసారి పడుకోండి అన్న. అదే చూడండి. ఓకేనా?
బ్రదర్ అట్లే చూడేనా?
ఏదైతే ఈరోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో చిత్తూరు మున్సిపల్ కమిషనర్ గారు మనకి పుష్ కార్ట్లు ప్లస్ బాస్కెట్ 50 వార్డులకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే శానిటైజర్లో ఎవరైతే పరిశుభ్రంగా మొదటి నలుగురికి మొదటి స్థానం వచ్చింది, వారిని కూడా సన్మానించడం జరిగింది.
ఈ మున్సిపాలిటీలో 50 డివిజన్లకు గాను 500 మంది పొద్దున 5 గంటల నుండి లేచి పని చేస్తున్నారు. ఇంకా బ్రహ్మాండంగా పని చేస్తే ఇలాగే ప్రతి సంవత్సరం స్వచ్ఛ భారత్ అండ్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అనేక గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరగబోతుంది రాబోయే రోజుల్లో. కాబట్టి all the best for municipal workers. అలాగే మున్సిపాలిటీని చాలా చక్కగా ముందుకు తీసుకోబోతున్న కమిషనర్ గారికి, ఏసీపీ గారికి, అలాగే డిప్యూటీ కమిషనర్ గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ముందు రండి.
ఇంకా ఒక శాలువ ఎత్తుకో, ఇంకా ఒక శాలువ ఎత్తుకో.
ఒకసారి చూడండి అన్న. ఒకటే.
పట్టుకోవాలా? ఓకే, ఇంకొక శాలువ ఏమైనా?
పబ్లిక్ అప్పీల్ ఒకటి.
లేదు, మొత్తం మనము ఒక రోజు కార్యక్రమం పెట్టుకొని.